హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విద్యార్థులు అలాగే విద్యార్థుల తల్లులు ఎంతగానో ఎదురు చూస్తున్న talliki vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా ఎవరైతే ఈ యొక్క చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి సంవత్సరం అందజేసే ఈ యొక్క కిట్ ఏదైతే ఉందో, అంటే విద్యార్థులకు సంబంధించిన బుక్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, షూలు, సాక్స్లకు సంబంధించి ఒక అప్డేట్ కూడా విడుదల చేశారు. ఈ యొక్క తల్లికి వందనంతో పాటు ఈ యొక్క విద్యార్థులకు అందజేసే స్కూల్కి సంబంధించిన కిట్కి సంబంధించి కొత్తగా ఈ యొక్క జీవో నంబర్ ఇరవై తొమ్మిది అయితే నిన్నటి రోజున అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో, అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని కీలక ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఆధార్ అథెంటికేషన్ కి సంబంధించి. అలాగే మీకు సంబంధించి ప్రస్తుతం ఒక అప్డేట్ కూడా వస్తుంది. విద్యార్థులకు సంబంధించి తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారికి ఈ యొక్క పథకం వర్తింప చేయబోతున్నట్లు తాజాగా కొంతమందికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుండగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఎవరికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఈ యొక్క పథకం ద్వారా వర్తింప చేయబోతున్నారు అనే దానికి సంబంధించి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున ఈ యొక్క talliki vandanam అలాగే విద్యార్థులకు అందజేయబోయే కిట్కి సంబంధించి కొత్త కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, అంటే వారికి సంబంధించిన గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆధార్ కార్డులో ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నా లేదా వారికి సంబంధించిన ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే వారు తప్పనిసరిగా ఈ యొక్క ఆధార్ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ అనేది చేసి మీకు మీకు సంబంధించిన కార్డులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకోమని అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా స్కూల్కి వెళ్లే విద్యార్థికి సంబంధించి వారికి సంబంధించిన ఎవరైతే సంరక్షకులు ఉన్నారో వారికి సంబంధించి యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది పొందాలనుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలని, ఈ యొక్క ఆధార్ కార్డు కలిగిన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకు talliki vandanam పథకాన్ని అలాగే విద్యార్థులకు అందజేయ కిట్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే త్వరలోనే పాఠ్య పుస్తకాలు, షూలు, సాక్స్లు వీటన్నిటిని సప్లై అనేది చేయబోతుండగా వీరికి సంబంధించి తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ కార్డు అనేది లేకపోయినట్లయితే వెంటనే కొత్త ఆధార్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలని కూడా తెలియజేశారు. అయితే మీకు సంబంధించి ఈ యొక్క ఆధార్ కార్డు అనేది వచ్చే లోపల మీకు సంబంధించి ఏదైనా సరే ఒక డాక్యుమెంట్ అనేది సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మీకు సంబంధించి బ్యాంక్ పాస్బుక్ అనేది సబ్మిట్ చేయొచ్చు. అంటే మీ యొక్క ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ ఉన్న పాస్బుక్ కానీ, లేకపోతే మీకు సంబంధించిన పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, లేకపోతే కరువు పనికి సంబంధించిన కార్డు కానీ, లేదా కిసాన్ కార్డు కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించి ఏదైనా సరే ఒక డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదో ఒకటి మీరు సబ్మిట్ అనేది చేసినట్లయితే సరిపోతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ పొందే సమయానికి సంబంధించి తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డు అయితే సమర్పించాల్సి ఉంటుంది. అంటే మీకు ప్రస్తుతానికి ఆధార్ కార్డు ఎవరికైతే లేదో అటువంటి వారందరూ ఈ యొక్క డాక్యుమెంట్ అనేది మీరైతే సబ్మిట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆధార్ కార్డు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు చూసుకున్నట్లయితే talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ సంవత్సరం విడుదల చేస్తున్నారు. కాబట్టి ఎవరికైతే విద్యార్థులందరికీ సంబంధించి పదహైదు వేల రూపాయలు అనేది అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా బిలో పావర్టీ లైన్ కింద ఉండాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క బిలో పావర్టీ లైన్ అంటే ఏం లేదు, తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న మహిళలకు మాత్రమే, అంటే ఆ యొక్క కుటుంబాలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు అనేది అంటే బిలో పావర్టీకి సంబంధించిన అంటే మీకు సంబంధించిన రేషన్ కార్డు కనుక లేకపోయినట్లయితే మీ యొక్క పథకం అనేది అయితే రాదు. ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో తల్లి అలాగే విద్యార్థి ఇద్దరు అదే రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి లోపల అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లోపల ఎవరైతే చదువుకుంటున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే విద్యార్థులకు ప్రతి సంవత్సరం అందజేసే విద్యా కానుక కిట్ ఏదైతే ఉందో ఈ యొక్క విద్యా కానుక కిట్కి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించిన టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అలాగే వీరికి సంబంధించిన మూడు జతల యూనిఫామ్, అలాగే వారికి సంబంధించిన స్టిచ్చింగ్ ఛార్జెస్ అంటే వారి కుట్టుకూలికి సంబంధించిన పేరు అమౌంట్, వీరందరికీ సంబంధించి ఈ యొక్క బ్యాగు, అలాగే మనకు ఈ యొక్క డిక్షనరీ కూడా అందజేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క talliki vandanam పథకంలో భాగంగా ఎవరైతే వారికి సంబంధించిన సంరక్షకులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్ అనేది రెడీ చేసుకోమని అయితే తెలియజేయడం జరిగింది. మనకు ఈ యొక్క విద్యార్థికి సంబంధించి ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అందజేస్తారు. కాబట్టి తప్పనిసరిగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆ యొక్క విద్యార్థులు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు అయితే చదువుతుండాల్సి ఉంటుంది. అయితే చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ డెబ్బై ఐదు శాతం కన్నా అటెండెన్స్ తక్కువ కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తామని అయితే తెలియజేశారు. అలాగే విద్యార్థులకు సంబంధించిన ఎంపిక అనేది వారికి సంబంధించిన బీపీఎల్ ఫ్యామిలీస్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ బీపీఎల్ అంటే ఏం లేదు, బిలో పావర్టీ లైన్ కిందకు వచ్చి తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ రాబోతున్నట్లు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పథకాన్ని అయితే ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. మిగతా ఏ కారణాల ద్వారా మీకు ఈ యొక్క పథకాన్ని తొలగించబోమని కూడా సమాచారం అయితే వచ్చింది. అంటే మీకు రేషన్ కార్డు కనుక ఉన్నిందంటే ఖచ్చితంగా మీకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది అయి ఉంటుంది. కాబట్టి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో అన్ని రకాల అనుమతులు అనేది వచ్చి మీకు రేషన్ కార్డు కనుక వచ్చినట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా తప్పనిసరిగా మీకు పేమెంట్ అయితే వస్తుంది. మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండి ఆ యొక్క విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు కూడా జారీ చేయబోతున్నట్లు, అలాగే మనకు ఈ నెలలో కానీ లేదా వచ్చే నెల నుంచి ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క విద్యా కానుక కిట్ని కూడా అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. మనకు ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరికైనా సరే ఇంకా ఈ యొక్క ఆధార్ కార్డులు కనుక లేకపోయినట్లయితే వెంటనే మీకు సంబంధించి ఏదో ఒక డాక్యుమెంట్ అనేది సబ్మిట్ అనేది ప్రస్తుతానికి అయితే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క పథకానికి మీకు సంబంధించి సబ్మిట్ అనేది చేసే లోపల మీకు సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు మీరు సబ్మిట్ అనేది చేసుకున్నట్లయితే ఈ యొక్క పథకం మీకు అయితే రావడం జరుగుతుంది.
తప్పనిసరిగా విద్యార్థి యొక్క తల్లికి సంబంధించిన ఆధార్ అథెంటికేషన్ అనేది తప్పనిసరిగా అయి ఉండాల్సి ఉంటుంది. వారికి సంబంధించిన ఏదైనా సరే బయోమెట్రిక్ అనేది సరిగా పడకపోయినట్లయితే, వారికి సంబంధించిన ఏదైనా సరే రీజన్స్ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన ఐరిస్ స్కాన్ ద్వారా కానీ లేదా ఇతర రీజన్స్ తో వారికి సంబంధించిన ఓటీపీ విధానం ద్వారా కానీ తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ అథెంటికేషన్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే వారికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు డీబీటీ పద్ధతి ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది వేస్తారు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. పేమెంట్ వేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్లే విధంగా తప్పనిసరిగా ఎవరికైతే ఎన్పిసి అనేది అయి ఉంటుందో వారికి పేమెంట్ అయితే వస్తుంది. అలాగే మనకు మెయిన్ గా మరొక అప్డేట్ ఏమిటంటే ఈ యొక్క పథకాన్ని ఎవరికి వర్తింప చేస్తారు అని కూడా చాలా మంది అడుగుతున్నారు. అంటే మనకు ముందుగా మనకు గత ప్రభుత్వం హయాంలో కనుక చూసుకున్నట్లయితే ముందు ఎన్నికల సమయంలో అందరికీ ఇస్తామని చెప్పి ఒకరికి మాత్రమే అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత పదహైదు వేల రూపాయలు మొదటి విడత ఇచ్చారు. ఆ తర్వాత పద్నాలుగు వేలు ఇచ్చారు. ఆ తర్వాత పదమూడు వేలు ఇచ్చారు. మధ్యలో మనకు జనవరి నుంచి ఈ యొక్క పథకాన్ని ప్రతి సంవత్సరం ప్రారంభిస్తుండగా ఒక సంవత్సరం జనవరి మొత్తాన్ని అయితే లేపేయడం జరిగింది. అంటే అప్పుడు కరోనా కారణంగా వచ్చింది కాబట్టి స్కూల్ అనేది లేవు కాబట్టి ఆ విడతలో అమౌంట్ అనేది నిలిపేసి మనకు టోటల్ గా ఒక విడత పేమెంట్ అనేది గత ప్రభుత్వం హయాంలో నిలిపేయడం జరిగింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క హామీలో భాగంగా అధిక మొత్తంలో ఎటువంటి రిక్వెస్ట్ అనేది వస్తున్నాయంటే ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి మాత్రమే ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని అధిక మొత్తంలో డిమాండ్లు అనేది వస్తున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వం హయాంలో విద్యార్థులకు అమ్మఒడి పథకం ద్వారా ఒకరికి మాత్రమే పదహైదు వేల రూపాయలు ఇచ్చారు కాబట్టి ఒక విద్యార్థులు ఉన్న వారందరికీ సంబంధించి వారు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న వారు కూడా ప్రైవేట్ పాఠశాలలో ఈ యొక్క పదహైదు వేల రూపాయలు అనేది ఇచ్చి వారు ప్రభు ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ అనేది అయ్యారని, అయితే ఇద్దరు ఉన్న వారిలో ఒకరిని ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ చేసుకుని ఒకరిని ప్రభుత్వ పాఠశాలలో గతంలో జాయిన్ అనేది చేసుకున్నారని, ప్రస్తుతం ఇదే పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అనేది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కనుక ఇచ్చినట్లయితే ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న వారు కూడా ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళిపోతారని, గత ప్రభుత్వ హయాంలో ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు ప్రభుత్వ పాఠశాలలో మూతపడ్డాయని, ప్రస్తుతం ఇదే రూల్ కనుక చేసినట్లయితే రానున్న రోజుల్లో పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలో మూతపడే అవకాశం ఉందని కూడా సమాచారం అయితే ఇవ్వగా, ప్రస్తుత ప్రభుత్వం త్వరలోనే మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు అనేది భర్తీ చేయబోతుంది కాబట్టి దీనికి సంబంధించి నిర్ణయాలు కూడా తీసుకునేదానికి అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం talliki vandanam పథకానికి సంబంధించి అధిక మొత్తంలో వస్తున్న డిమాండ్లు ఏమిటంటే ఒక కుటుంబంలో ఒక విద్యార్థి కనుక ఉన్నట్లయితే వారి యొక్క చాయిస్ అంటే వారు ప్రభుత్వ పాఠశాల అనేది జాయిన్ చేసుకోవచ్చు, లేకపోతే ప్రైవేట్ పాఠశాలలో వాళ్ళ ఇష్టం ఎక్కడైనా జాయిన్ అనేది చేసుకున్నా వారికి పదహైదు వేల రూపాయలు అనేది ఇవ్వాలని, ఒకవేళ ఆ యొక్క కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఇద్దరు లేదా ముగ్గురులో ఖచ్చితంగా ఒకరిని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అనేది చేసే విధంగా రూల్ అనేది తీసుకోవాలని అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అంటే తప్పనిసరిగా ఒక విద్యార్థి అంటే ఉదాహరణకు ఒక ఇంట్లో ఇద్దరు విద్యార్థులు కనుక ఉన్నట్లయితే ఒకరిని ప్రైవేట్ పాఠశాలలో జాయిన్ అనేది చేసుకున్నా ఒక విద్యార్థిని మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అనేది చేసినట్లయితే మాత్రమే ఆ యొక్క రెండో విద్యార్థికి ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు వచ్చే విధంగా జీవో అనేది ఇవ్వాలని అధిక మొత్తంలో ఈ యొక్క వినతులు అయితే రావడం జరుగుతుంది. ఇలా ఇలా కనుక చేసినట్లయితే ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో మూతపడవని అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో దీని మీద కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రీ ప్రైమరీ స్కూల్ అనేది ఓపెన్ చేసి మూడు మూడు నాలుగు ఐదు తరగతులను విలీనం అనేది చేయడంతో చాలా పాఠశాలలు అనేది మూతపడడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ నారా లోకేష్ గారు ఏం చేశారంటే విద్యాశాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన వెంటనే మనకు జీవో నూట పదిహేడును రద్దు చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన గతంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. జీవో నూట పదిహేడును రద్దు అనేది చేసి గతంలో ఉన్న మాదిరిగానే ఈ యొక్క స్కూల్ అనేది క్లోజ్ అయిన వాటిని అన్నింటినీ రీఓపెన్ చేస్తామని ఆయన హామీ అనేది గతంలో ఇచ్చారు. కాబట్టి దీనికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయాలు అయితే తీసుకునేదానికి అవకాశం అయితే వస్తుంది. అంటే ఖచ్చితంగా ఇద్దరిలో ఒకరు ప్రభుత్వ పాఠశాలలో చదివినట్లయితే వారికి అందజేస్తారనే దానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది గతంలో ఇచ్చారు. కాబట్టి ప్రస్తుతం కుటుంబంలో ఎంతమంది ఉన్నా, ఒక ఉదాహరణకు ఒక పది మంది ఉన్నా కూడా పది మందికి ఈ యొక్క పథకాన్ని అమలు అనేది చేయబోతున్నట్లయితే సమాచారం అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండి విద్యార్థికి డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉన్నట్లయితే మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీకు పదహైదు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అది కూడా తప్పనిసరిగా ఆ యొక్క తల్లికి ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయానికి కనుక వచ్చినట్లయితే గత ప్రభుత్వం హయాంలో మాకు పేమెంట్ అనేది వచ్చింది. ఈ ప్రభుత్వం హయాంలో మేము మరొకసారి రిజిస్ట్రేషన్ చేయాలంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. కాకపోతే గత సంవత్సరంలో ఏదైతే విద్యార్థుల యొక్క వివరాలు అనేది ఉన్నాయో ఆ యొక్క వివరాలను ప్రస్తుతం అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క అప్డేట్ లో భాగంగా విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వ అలాగే ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన వివరాలు అనేది ఆల్రెడీ స్కూల్ ఇన్ఫో వెబ్సైట్లో అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. కాబట్టి వారికి సంబంధించిన యొక్క డేటాలో మీకు సంబంధించిన రేషన్ కార్డు అనేది లింక్ లింక్ అనేది చేస్తారు. ఈ యొక్క లింక్ అనేది చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది మీకు అయితే రావడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నారు. కాబట్టి ముందుగా తల్లులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ వారికి సంబంధించిన ఆధార్ కార్డు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు బయోమెట్రిక్ అనేది వేసి రెక్టిఫై చేసుకోవాలని ముందుగా ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించిన ఫైనల్ మార్గదర్శకాలు జారీ చేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు సమాచారం రాగా వచ్చే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్గా మనకు talliki vandanam పథకానికి సంబంధించి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే దానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.